ఇరవై ముప్పై గజాలు ముప్పై ఐదు గజాల్లో ఐదుగురు ఆరుగురు పండుకోవడం, ముందంతా డ్రైనేజ్ వెళ్తా ఉంది, వాటర్ డ్రమ్ముల్లో ఉన్నాయి, పైన కప్పులు లేవు వాటికి, పాపం పెద్దవాళ్ళు ఉన్నారు, అంతా బట్టలు అన్ని ఇట్లా ఉన్నాయి, వాళ్ళు కదలలేని పరిస్థితి, తిన్న ప్లేట్లు కూడా అవి కడగాల కడగలేనటువంటి లేవలేని పరిస్థితి, అన్నీ నేను చూశాను. నేను నా భార్య కూడా యాక్చువల్గా ఇప్పుడు తిరుగుతా ఉంది, అన్ని ఇళ్లలోకి చూస్తా ఉంది, తెలుసుకుంటున్నాం. తప్పకుండా ఇళ్లల్లో ఉండి అమ్మాయిలు ఏదైనా పనులు చేసుకునే వాళ్ళకి ఏదో ఒకటి చేయటానికి నా సొంత డబ్బులు పెట్టి కొన్ని స్కిల్స్ నేర్పించి అవసరమైతే ఈ కుట్టు మిషన్లు ఇవ్వటం కానీ ఏదైనా కానీ నేను కొంత చేస్తాను. అదేవిధంగా యూత్ కానీ అందరికీ మీకు ఏదైతే చేయగలను నా శాయశక్తుల, మీకు ఇంతకు ముందు మీ కమ్యూనిటీలో ఎవరంత హెల్ప్ చేశారో నాకు తెలియదు, వాళ్ళందరికంటే కూడా నేను ఎక్కువ హెల్ప్ చేస్తాను. అది మీరు చూస్తారు. అంతా నేను ఏదో చేసేస్తానని కాదు కానీ బట్ ఎవరు చేయనంత అయితే చేస్తాను, అంతవరకు అయితే పక్కా. కాబట్టి మీరే మీరు నా మీద నమ్మకం ఉంచండి. కుల మతాలకు అతీతం మేము ఏదో చేద్దామని వచ్చాం కాబట్టి ఎక్కువ చేయాల్సింది మీకే కాబట్టి నేను చేస్తాను.